ఇది ఫస్ట్ టైం లైఫ్లో జరుగుతుంది. సో దీనికి ఈ స్పందించడానికైనా నిందించడానికి ప్రశాంతంగా ఉంది, అది బెటర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ డాకు యాక్చువల్గా ఈ సినిమాకి వేరే లెవెల్గా చ- ఇంకో విధంగా ఈ సినిమాని మనం ఆ, దీన్ని నిలబెట్టచ్చు. అంటే నిలబెట్టడం అంటే ప్రమోషన్ సైడ్. ఎందుకంటే వీళ్ళు చేసుకున్న ఒక వరల్డ్, ఈ డాకు అని వీళ్ళు క్రియేట్ చేసుకున్న ఒక వరల్డ్ చాలా గొప్పది. ఆ వరల్డ్కి ఉండే ఒక ఇష్యూ చాలా చాలా గొప్పది. అండ్ వీళ్ళు పడిన కష్టం ఉంది కదా, ఇది అఖండ అఖండలో నేను చూశాను బాలయ్య గారు కష్టం అంటే అది చాలా ఈజీ కాదు. ఆ కరోనా టైంలో అంత డస్ట్, అంత విభూది, అంత కుంకుమ, అంత పసుపు, ఇవన్నీ జల్లి ఒక లైట్గా దగ్గుతేనే నీకు కోవిడ్ అని తీసుకెళ్ళిపోయారు హాస్పిటల్కి. వీళ్ళు మెల్ల అంటే ఏ కోవిడ్ వెళ్ళిపోయి వెళ్ళిపోయినారు. అలా వీళ్ళు ఇంత డస్ట్లో ఆ సినిమా క్రియేట్ చేసి రిలీజ్ చేశారు అఖండకి. సో ఇది చాలా ఆ, దీని వెనకాల చాలా హార్డ్ వర్క్, ఆ లేయర్స్, మళ్ళీ ఆ అంత గ్రావిటీ, అంత కష్టం ఈ డాకు తీసుకుంది. ఈ డాకులో వీళ్ళు వీళ్ళు పడిన కష్టం మామూలు ఇంత అంత కాదు. I think చాలా ఈజీగా చెప్పాడు విజయ్ కార్తిక్ కన్నను. ఎవరు ఈ సినిమా గురించి ఇంత డీప్గా మాట్లాడలేదు. బట్ ఈరోజు అనంతపూర్లోనే మేము చాలా పెద్ద పెద్ద స్పీచెస్ ప్రిపేర్ చేసుకున్నాం. అంటే స్పీచ్ కాదు, but the content of the film ఎలా చెప్పాలి, దీన్ని ఎలా మనం కరెక్ట్గా జనాలకి తీసుకెళ్ళాలి అనేది. సో డాకు సబ్ ఒక కొత్త వరల్డ్, ఒక వీళ్ళు క్రియేట్ చేసుకున్న ఒక వరల్డ్. అది బాలయ్య గారు అసలు ఆయన సైజు, అది సినిమా తీసుకుంది అసలు మామూలుగా లేదు. ఇంకా అంటే నేను చాలా రోజుల తర్వాత నేను డైరెక్టర్ కొట్టుకు చచ్చాం డిటిఎస్ థియేటర్లో. అసలు మామూలు కొట్టుకు చావట్లేదు, రెక్కలన్నీ ఉన్నాయి చూపిలేకపోతున్నాను, లోపల గుండెలన్నీ అసలు ఏ, అది ఇక్కడ కాదు, ఇక్కడ అక్కడ ఉండాలి, అలా అలా అసలు మామూలుగా అసలు ఒక Tom and Jerry D T S engineer మమ్మల్ని చూసి ఏంటి అసలు మీరు గొడవలు ఆపరా అని అసలు అంత ఒక కిడ్స్ లాగా నేను బాబీ అసలు అందరి మొహాలు చూస్తే అలా మీకు చూస్తాం, అది చూస్తే అలా ఒక గాలిపోయిన ఫుట్బాల్ లా ఉంది. Because అంత స్ట్రెస్ తీసుకుంది ఈ సినిమా. ఈ వర్క్, దీని వెనకాల జరిగిన మ్యూజికల్ వర్క్ కానీ ఆ, చాలా సింపుల్గా చెప్పాడు విజయ్. బట్ విజయ్ కార్తిక్ కన్నన్, కొన్ని మంది కళ్ళు పడితే మన దృష్టి తెంచుకుంటాం, బట్ ఈ కళ్ళు పడి ఒక సృష్టిని క్రియేట్ చేస్తుంది. సో అది వి- విజయ్ కార్తిక్ కన్నన్కి ఆ, ఒక తన biggest biggest pillar in the technical side. తను నన్ను పొగుడుతున్నా, తను అలా తీయపోతే నేను ఎందుకు అలా చేయగలను? He gave that visuals. ఆ విజువల్ ఆ విజువల్కి న్యాయం చేయి అని ఎవ్రీ షాట్, ఎవ్రీ విజువల్ దానికి న్యాయం చేయి చెప్పింది. ఈరోజు మ్యూజికల్గా డాకు ఇంత అప్లాస్ తీసుకుంటానంటే ఆ స్పేస్, కరెక్ట్ అయిన స్పేస్ ఆ కెమెరామ్యాన్ క్రియేట్ చేసింది. దీని వెనకాల ఎడిటింగ్ టీమ్ కానీ, నిరంజన్ కానీ, రూబన్ కానీ. I think Niranjan అంతా కొన్ని రోజులుగా పడుకొని ఉన్నాడు. నిరంజన్ నిరంజన్ మొహం చూస్తే చిన్న ముందర ముందర చూస్తే సన్నగా మంచి వెయిట్ లాస్ యాడ్కి లాగా ఉన్నాడు. ఇప్పుడు చూస్తే అసలు మామూలుగా లావ్ అయిపోయారు. ఇది because of ఏదో తిండి తినడం కాదు, but it's the stress they took day and night. ఈ సినిమాని ఎడిటింగ్ ఎలా క్రిస్ప్గా జనాలకు ఎలా చూపించాలి, ఆ, ఎలా తీసుకెళ్ళి ఈ సినిమాని ల్యాండ్ చేయాలి అనేది they put took a great great steps అండి. సో I'm so happy ఈ డాకు అనే ఒక వరల్డ్కి నన్ను తీసుకురావడానికి వంశీ గారికి సరే, దాని తర్వాత బాబీకి సరే, అందరికీ I'm really thankful. And Balayya గారు, ఆయన గురించి నేనేం చెప్పాలి, ఆ, మా అమ్మ నాకు ఫోన్ చేస్తుంది, రెండు మంత్రాలు చదువుతుంది ఫోన్లో, చెప్తుంది ఈరోజు ఇలా ఏదో ఎక్కేస్తాం, మూడు వందల మంది బ్లైండ్గా ఎక్కుతాం ఒక ఫ్లైట్ నమ్మి. అలా ఈ బాలయ్య గారు నన్ను అంత నమ్మారు. ఆ నమ్మకం is making me work hard. The trust is very very big. World లోకల్లోనే ఆ ట్రస్ట్, ఒక ట్రస్ట్ లేకుండా అడుగు కూడా వేయము ముందు, ఇక్కడ ఎక్కడ ముందరికి వెళ్ళిపోతామా, సరిగా పడిపోతామా అని. అది బాలయ్య గారు gave me that biggest trust. ఆ ట్రస్ట్ అందుకే అది ఆ నమ్మకం it's making me work hard and giving my best all my sir. నేను చాలా ఆడియో ఫంక్షన్లో చెప్పాను, చాలా ఫంక్షన్లో చెప్పాను, బాలయ్య గారు అంటే అంటే it will be hundred percent అంతే. స్పీకర్లు కాలిపోతే కాలిపోని, నాకు సంబంధం లేదు, అది కాలుతాయి అంతే, దానికి ప్రిపేర్ అవ్వండి అంతే. బాలయ్య గారి సినిమా వస్తే మీరు అందరూ రెడీ అవ్వండి. అంటే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వాలంటే సీట్ బెల్ట్ చేసుకోమంటారు. బాలయ్య గారు నాది సినిమా వస్తే స్పీకర్లు రెడీగా పెట్టుకోండి, మేమేం చేయలేము అంతే. అది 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 ఇది ఏదో వార్నింగ్ కాదు, సినిమాలో హై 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 ఉంది, సినిమాలో హై ఆయన ఇస్తున్నాడు, నాకు నాకు తెలియట్లేదు. చూస్తే చేతులు కట్టు కూర్చున్నాం, కొట్రా సరిగా సరిగా, it's giving that space అని సినిమాలో బాగా అసలు బాబీని నేను కొత్త బాబీని చూశాను. బాబీ ఒక లీప్ ఈ సినిమాతో. బాబీ will be అసలు ఆల్రెడీ ఎక్కడో ఉన్నాడు, ఆ, చాలా పెద్ద సక్సెస్ ఇచ్చాడు మా చిరంజీవి గారికి. ఆ, ఆ, మళ్ళీ ఈ సినిమా వాల్టర్ వీర వేరే వేరే చాలా సక్సెస్ ఇచ్చాడు. బట్ ఈ సినిమా బాబీ will తను ఎవడెవడు నోరు మూయించాలో అందరిని నోర్లు మూయిస్తాడు డెఫినెట్గా. ఎందుకంటే బాబీ ఈ సినిమాకి కష్ట జనరల్గా బాబీ ఎక్కువ కష్టపడితే ఆ ఫేస్లో తెలియదు, ఆ ఫేస్ అంత గార్జియస్ ఫేస్. ఇప్పుడు చూస్తే పాపం రెడ్ కళ్ళతో ఏదో గ్లిసరిన్ వేసుకొని చక్కగా, ఇవన్నీ మా గొడవల వల్లే ఆ రెడ్ కళ్ళు. పొద్దున్నుంచి ఇద్దరు బీపీతో చచ్చిపోతున్నాం. నేను రెండు టాబ్లెట్లు వేసుకున్నాను, తను రెండు టాబ్లెట్లు వేసుకున్నాడు, ఇద్దరం కొట్టుకు చేస్తున్నాం డిటిఎస్ థియేటర్లో క్యూబ్ అన్ని కాపీలు చూ చూ- చూసుకుంటూ. ఎందుకైతే జనరల్గా ఒక సినిమా వస్తేనే ఓ ఒక్క ఎక్కువ మోసేస్తారు, బట్ మూడు సినిమాలు కంటిన్యూస్గా వస్తున్నాయి back to back. So comparisons ట్విట్టర్లో, అబ్బా అసలు ఆ ట్విట్టర్ని చూస్తేనే హెడేక్ వస్తుంది అసలు, మామూలుగా లేదు అసలు. ఏ- ఏ ట్వీట్ లైక్ చేయాలో ఏది లైక్ చేయకూడదు, పైనంత పాజిటివ్గా రాసి కింద వేరే ఏదో వేస్తాడు, అసలు చూసి టైర్డ్ అయిపోతాం అసలు. యా అసలు చాలా టైర్డ్ అయిపోతుంది. బట్ Daaku Daaku is a settlement for so many things. అది మళ్ళీ నాకు బాలయ్య గారికి ఉండే సక్సెస్ ఇంకో మెట్టు తీసుకెళ్ళి ఇంకో మెట్టులో వెళ్ళి ఆపుతుంది. సో దీని తర్వాత మాకు అఖండ అవుతూ ఉంది. సో ఇంకా చాలా ఉంది, but Daaku will settle so many things for us. సౌండ్గా సరే, విజువల్గా సరే, అండ్ చాలా చాలా ఛాలెంజెస్ బాబీకి. అది he made it so good. And thank you Bobby, I love you so much. మీరు బాబీ, నేను మళ్ళీ నేను ఈ అనంతపూర్ ఇది ఎందుకు క్యాన్సిల్ అయిందో నాకు తెలియదు కానీ, బట్ తోడ కొట్టుకుని మేము ఒక ఆడియో ఒక సక్సెస్ ఫంక్షన్ అయితే తప్పకుండా చేస్తాం. ఆ ఫంక్షన్ మళ్ళీ అనంతపూర్లోనే చేస్తాం డెఫినెట్గా, మిస్ అవ్వదు. And we will make it very very big for Balayya garu again. And technical టీమ్గా చాలా స్ట్రాంగ్గా మేము we are very very strong about this film. మీరు చూస్తారు బాబీ ఏంటో మీకు జాన్ ట్వెల్త్ తెలుస్తుంది. And finally coming to Vamsi. Vamsi అంటేనే వంశీ ఫోన్ వస్తేనే అది ఒక ఒక థ్రిల్లింగ్గా ఉంటుంది. ఎప్పుడో ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తుంది, లేకపోతే ఒక షాకింగ్ న్యూస్ వస్తుంది, లేకపోతే ఏదో వస్తుంది, ఏదో ఒక ఒక బలం ఒక బలం అని చెప్పొచ్చు. Vamsi stood up like a pillar. Aravinda Sametha నుంచి అలా వైకుంఠపురం, భీమ్లా నాయక్, గుంటూరు కారం, నవ్వు ఇప్పుడు ఆయన ఆయన దీంట్లో డీజే టిల్లు చేశాను. ఇప్పుడు this Daaku such a been a pillar in my entire career. Vamsi is such a such a great person. తను he gave సా చాలా సాలిడ్ సపోర్ట్ ఇచ్చారు నా క్యారియర్కి. సో ఏనాడు I I be I రుణపడి ఉంటాను హారిక హాసినికి, సితారాకి for their entire support they gave. Radhakrishna garu సరే, అండ్ మా సిస్టర్ కూడా is one of the producers Fortune ఫోర్లో సాయి సౌజన్య గారు. So I thank my sister and Trivikram garu and Vamsi for this greatest support they always give. I think that is making me do the best music. వాళ్ళ support is very very important. And first time నా లైఫ్లోనే, నా ఎంటైర్ నా హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫిల్మ్స్ నా ఫిల్మోగ్రఫీలోనే ఫస్ట్ టైం ముగ్గురు హీరోయిన్లు అప్రిషియేట్ చేశారు. అది చాలా చాలా కొంచెం షైగా షైగా అసలు నేను నా హుడ్డీలో నేను ఫస్ట్ నేను దాంచుకుంది ఫస్ట్ టైం నేను నేనే దాచు. సో అలా సో I thank ఇక్కడ లేదు ఎందుకైతే because ప్రజ్ఞ ఆవిడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. ఊర్వశి గారు ఫస్ట్ హాఫ్లో మామూలుగా ఎంటర్టైన్ చేయలేదు సినిమాని. మీరు డబ్ల్యూడబ్ల్యూ సాంగ్ అంతా చూశారు. Theatre is going to go crazy అండి ఆ సాంగ్తో. డెఫినెట్గా people will people will go to the theatres and dance. And most important character Shraddha Srinath garu, ఆవిడ మామూలుగా లేదు అసలు. ఆవిడ she did a great great phenomenal job in the film. చాలా ఇంపార్టెంట్ సీన్స్ ఆవిడతోనే క్యారీ అవుతుంది story. So I think Shraddha Srinath, మనం జెర్సీ, నాకు జెర్సీ సినిమా అంటే చాలా చాలా ఇష్టం. The way she carry the film, I think ఈ డాకులో she plays a very very important role as well as all this three heroines. I think this film is going to be a biggest blockbuster for this.
గారిని వచ్చి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఆ writer.
Good evening everyone. జనరల్గా ఇలా స్టేజ్ మీద మాట్లాడాలంటే కొంచెం అలవాటు లేని టెన్షన్గా ఉంటుంది. అందులో బాలయ్య గారి ముందు మాట్లాడాలంటే ఇంకా టెన్షన్గా ఉంది.
ఆ- ఆయన ఏదో కొడతారని భయం కాదండి, జనరల్గా భయపడుతుంది. ఆయన గురించి చాలా అపోహలు ఉంటాయి, చాలా చాలా బ్యా చాలా.